అందరూ మానవులే. మనిషి కంటే ఉన్నతమైన అవతారం లేదు. జంతువులలో మనిషి గొప్పవాడు. కానీ సూక్ష్మమైన సత్యాన్ని గురించి ఆలోచించే మానవుడే మానవులలో ఉత్తములు అని సరళంగా సత్యాన్ని మనకందించిన అవతార శ్రేష్ఠుడు అవధూత నిత్యానంద మహారాజ్. మనం పుట్టినట్లే ఒక నిర్దిష్ట సమయంలో, నిర్దిష్ట ప్రదేశంలో మానవజాతికి ఆత్మజ్ఞానాన్ని కలిగించడానికి యోగులు పుడతారు. మనందరిలాగానే ఉంటారు, భిన్నంగా ఉండరు. మనకు జ్ఞానోదయం అయినప్పుడు వారు ఎవరో గుర్తించగలం. అప్పటి వరకు లౌకిక ప్రపంచాన్ని వాస్తవంగా భావించుకునే వ్యక్తులుగానే మనం జీవిస్తాం. కోట్లాది మందిని భగవాన్ పరమహంస నిత్యానందగా తరింపచేసి చేస్తున్న అవధూత నిత్యానంద మహారాజ్ 61వ పవిత్ర ఆరాధనా దినం నేడు. అంటే 1961 ఆగస్టు 8న వారు తమ పర్యటనను ఈ లోకంలో పూర్తి చేసుకుని మరెక్కడో వారి ఆవశ్యకత ఉన్న చోటకు వెళ్లిన పవిత్రమైన రోజు. ఎవరూ లేని పసిపాపగా సర్పం పడగ నీడలో వారు దొరికారు. వారి తల్లిదండ్రుల గురించి ఎవరికీ తెలియదు. వారిని ఒక రైతు కుటుంబం చూసుకుంది. వారి బాల్యం గురించి చాలా తక్కువగా తెలుస్తోంది. వారిని పెంచిన తల్లిదండ్రులు అప్పటి న్యాయవాది ఈశ్వరయ్యర్ పొలం పనులు చూసుకునేవారు. వారి కాలం చేసిన తర్వాత ఈశ్వరయ్యర్ ప్రేమతో ఈ పిల్లవాణ్ణి పెంచారు. భగవత్ సాక్షాత్కారం కోసం, అంటే రమణ నిత్యానంద మహారాజ్ పూర్వనామం. చిన్న వయసులోనే ఇల్లు విడిచి వెళ్ళిపోయారు. కొన్నాళ్ల తర్వాత తన గ్రామానికి తిరిగి వచ్చారు. వారి యోగ సాధన ప్రభావం ప్రస్ఫుటమైంది. దక్షిణ భారతదేశంలో ప్రవీణుడైన యోగి మరియు పవిత్ర వ్యక్తిగా వారు ఖ్యాతి పొందారు. వారి చుట్టూ జరిగిన అహేతుకమైన కొన్ని అద్భుతాల గురించి మీతో కలిసి నేను స్మరిస్తాను. దురదృష్టవశాత్తు కొద్దిపాటి జ్ఞానంతో మిడిసిపడే అల్పమానవులు తమ వికృత ఆలోచనాలోచనాల నుంచి ఏ ప్రయత్నం చేయకుండా మహాత్ముల గురించి మాట్లాడడం చేసే అధిక ప్రసంగులకి ఇవి వాస్తవాలు అనిపించకపోవచ్చు. అవును, ఇవి అద్భుతాలు, వారికి అర్థం కావడం కష్టమే. నిత్యానంద మహారాజ్ సమాధి బొంబాయి గణేష్పురిలో ఉంది. వారు బొంబాయి గణేష్పురికి వచ్చే వరకు కేరళ కన్హాంగాడ్ అనే ప్రదేశంలో ఉంటూ నిరంతర ధ్యాన నిమగ్నులై జీవించారు. ఆ ప్రాంతంలో నీరు లేనందున గంగానది ఉత్తరాన మాత్రమే ఎందుకు ప్రవహించాలి, గంగ ఇక్కడ కూడా ప్రవహించాలి అని సంకల్పించారు. వెంటనే నీరు అక్కడ ప్రవహించడం ప్రారంభించింది. ఇప్పటికీ ఆ గంగా ప్రవాహం కనిపిస్తూనే ఉంది. ఒకరోజు బస్ స్టాప్లో నిలబడి ఉన్నారు. ఎక్కడికో వెళ్లాలని ప్రయత్నిస్తున్నారు. దిక్కులను అంబరంగా ధరించిన వారు లంగోటి మాత్రమే ధరించేవారు. ఒక బస్సు వస్తోంది. ఆపడానికి వారు ప్రయత్నించారు. బస్సు డ్రైవర్ వారిని చూచి ఈ వ్యక్తి బట్టలు సరిగా వేసుకోలేదు అనుకుని బస్సును ఆపకూడదని నిర్ణయించుకున్నాడు. బస్సు తదుపరి స్టాప్ చేరుకోగానే అక్కడా నిత్యానంద మహారాజ్ నిలబడి ఉన్నట్లు డ్రైవర్ గుర్తించాడు. ఆ తర్వాత బస్సు మూడో స్టాప్కు చేరుకోగానే మళ్లీ నిత్యానంద మహారాజ్ అదే దారిలో నిలబడి ఉన్నట్లు గుర్తించి డ్రైవర్ వారి మహిమను స్మరిస్తూ బస్సు ఆపి నిత్యానంద మహారాజుని గౌరవంగా ఎక్కించుకున్నారు. ఇలా అడుగడుగునా వారి జీవనం అద్భుత సత్యాలకు నిలయం. దురదృష్టవశాత్తు భారతీయ యోగుల గురించి అవగాహన లేక ఎవరో కొద్దిమంది నకిలీలను చూసి అసలు మహాత్ములకు దగ్గర కాలేక విషయ సుఖాలలో జీవించే మానవులకు ఈ మహాత్ముల గురించి అర్థం కాదు. అలాగే ఈ దేశంలో హిందువులను హేళన చేయడమే మేధావితనంగా భ్రమించి భ్రమలో ఉండి చెడుగా మాట్లాడే వ్యక్తుల సమూహం అప్పుడు ఇప్పుడు ఎప్పుడూ ఉంటూనే ఉంది. భగవాన్ పరమహంస నిత్యానంద మహారాజ్ జీ విషయంలో కూడా అదే తప్పు చేస్తూ ఉంటారు. భగవాన్ నిత్యానంద మహారాజ్ అధికారిక ప్రసంగాలు మరియు క్రమబద్ధమైన బోధనలు చాలా వరకు అందుబాటులో లేవు. వారి బోధనా పద్ధతి పూర్తిగా శక్తివంతమైనది. వారు ఆధ్యాత్మిక శక్తిని ప్రసరింపజేసి తద్వారా భక్తుల యొక్క అంతర్గత దైవ సాక్షాత్కార ఆలోచనను మేల్కొల్పేవారు. అదృష్టవశాత్తు తులసి అమ్మ అనే మహాభక్తురాలు 1920లో కొన్ని సంభాషణలు మరియు వారి కొన్ని బోధనలు రికార్డ్ చేశారు. అదే చిదాకాష్ గీతగా, the song of కాన్షియస్నెస్గా కోట్లాది మందిని దైవోన్ముఖులను ఇప్పటికీ చేస్తోంది. భగవాన్ సత్యానంద నుండి మనకు లభించిన ప్రత్యక్ష బోధ చిదాకాష్ గీత మాత్రమే. ఇది సాధారణ స్థితికి మించిన స్పృహ యొక్క ప్రత్యేకమైన వ్యక్తీకరణ. భగవాన్ నిత్యానంద బోధనలు ఎలా ఉంటాయి అన్న ప్రశ్నకు సంతృప్తికరమైన సమాధానాన్ని ఈ పుస్తకం అందిస్తుంది. చిదాకాష్ గీత అసాధారణమైనది అయినప్పటికీ ఇది ఆత్మసాక్షాత్కారాన్ని దృష్టిలో ఉంచుకున్న వారికి అవసరమైన ఆధ్యాత్మిక సాధన మరియు క్రమశిక్షణను స్పష్టంగా పేర్కొంటుంది. చిదాకాష్లో మొత్తం 286 అమూల్యమైన రత్నాలు ఉన్నాయి. వాటిలో కొన్ని మన కోసం. ఒక వ్యక్తి గౌరవం మరియు అగౌరవం పట్ల చాలా ఉదాసీనంగా ఉండాలి. తన శరీరంపై కనీస ప్రేమ కూడా ఉండకూడదు. అటువంటి వ్యక్తి అన్నింటిలోనూ మరియు ప్రతి చోట పరమాత్మను చూస్తాడు. ప్రజలు సాధారణంగా గురువు శరీరాన్ని గురువుగా భావిస్తారు. కేవలం పావుకోళ్లు వేసుకుని జపమాల మీద పూసలు లెక్క పెట్టడం వల్ల మనిషి గురువు కాలేడు. బ్రహ్మజ్ఞానం గురించి మాట్లాడేవాడు గురువు కూడా కాదు. ఒక గురువు మాటల్లో ఏది మాట్లాడినా దానిని చర్యలలో చూపించాలి. మొదట సాధన చేయాలి మరియు గ్రహించిన తర్వాత ఇతరులకు బోధించడం ప్రారంభించాలి. ఫలితాల కాంక్షతో వేల సంవత్సరాలు తపస్సు చేసినా ప్రయోజనం లేదు. కానీ మీరు ఫలాల కోరిక లేకుండా ఒక ఘటిక అంటే 24 నిమిషాలు తపస్సు చేస్తే మీరు భగవంతుని అందరిలో మరియు అన్నింటిలో భగవంతుని చూస్తారు. భగవంతుడు ఉన్నాడని 5 ఏళ్ల వయసున్న చిన్నారికి కూడా తెలుసు. కానీ దేవుడు ఎక్కడున్నాడో ఆ బిడ్డకు తెలియదు. సూర్యుడు అన్నీ చూస్తాడు, కానీ చాలా తక్కువ మంది మాత్రమే, లక్షలో ఒకరు లేదా ఇద్దరే సూర్యుణ్ణి పూర్ణంగా చూస్తారు. ఈ లోకంలో నాలుగింట మూడు వంతుల మంది మృగాలుగా లైంగిక ఆనందాన్ని ఇష్టపడుతున్నారు. మృగత్వాన్ని దాట ప్రయత్నించాల్సిందే. ఈ ప్రపంచంలో మంచి పనులు చాలా తక్కువ, చెడు పనులు చాలా ఎక్కువ. జాగ్రత్త. మనిషి ఎంత దుర్మార్గుడైనా 5 నిమిషాల్లోనే అతని దుర్మార్గం మంచితనంగా మారవచ్చు. మేఘాలు ఉన్నంతకాలం సూర్యకిరణాలు కనిపించవు. మేఘాలు అన్ని దిక్కులకు చెల్లాచెదురుగా మారినప్పుడు సూర్యుడు ప్రత్యక్షమవుతాడు. మెడలో బంగారు గొలుసులు, చెవులకు బంగారు ఆభరణాలు, వేళ్లకు బంగారు ఉంగరాలు, ఇవి శరీరంపై ఉన్నప్పుడు దోచుకుంటారనే భయం ఉంటుంది. భయానికి కారణం డబ్బు, శరీరం పైన ఉన్న బంగారం. ఇవి లేనప్పుడు భయం ఉండదు. మరెందుకవి? ఒక్క మాట, ఒక గొప్ప మహర్షి చెప్పిన మాటలు చిరకాలం నిలుస్తాయి. వారు దీర్ఘకాలం జీవిస్తారు, కోట్ల మందిని మేల్కొలుపుతారు అనే వారి సత్యం మనల్ని మేల్కొలుపుగాక. వారి ఆత్మీయపూర్వకమైనటువంటి ఆశీస్సులు మనందరి మీద వర్షించుగాక. భగవాన్ పరమహంస నిత్యానంద అవధూతేంద్ర మహారాజుకి నమస్కరిస్తూ, వారి దివ్య పాదపద్మాలకు ప్రణమిల్లుతూ, భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం. వందే మాతరం.